మండలం, విజయనగరం జిల్లా, అలజంగి గ్రామస్తులం. ఈమె మా అమ్మగారు, సరస్వతి పేరు. ఈమె 8 సంవత్సరాలుగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. మేము యూట్యూబ్లో అలీ సాహెబ్ గారి వీడియో చూసి ఆయన మందులు తెప్పించుకొని వాడుతున్నాము. వాడిన వారం రోజుల్లోనే మా అమ్మగారికి రిలీఫ్ కనిపించింది. ఇప్పుడు 3 నెలల్లో పూర్తిగా ఆమెకు తగ్గిపోయాయి మోకాళ్ళ నొప్పులు. మేము ఉదయము వాటర్ ఎక్కువగా తాపించాము, సాల్ట్ లేకుండా వెజిటబుల్ జ్యూసులు తాగిపించాము, తర్వాత సిరిధాన్యాల అంబలి తాగిపించాము, తర్వాత ఈవినింగ్ కొత్తిమీర కరివేపాకు జ్యూస్ తాగిపించాము. మొత్తం ఈ 3 నెలల్లో అస్సలు ఉప్పు లేకుండా ఫుడ్ తినిపించాము. ఈ ఉప్పు లేని ఫుడ్ తినడం వల్ల, ఆయుర్వేద మందులు రెండు వాడడం వల్ల వేగంగా రిలీఫ్ వచ్చాయి అమ్మగారికి. 8 సంవత్సరాలుగా నడవలేని స్థితిలో ఉన్న ఆమె ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయి ఆమె పనులు ఆమె చేసుకోగలుగుతుంది. దీనికి మేము అలీ సాహెబ్ గారి మందులకి సంతోషపడుతున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నమస్తే. మా అమ్మగారు, ఈవిడ మా అమ్మగారు. అలీ సాహెబ్ గారికి కృతజ్ఞతలు అని చెప్పు. అందరూ ఈ అవకాశాన్ని మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. Thank you.